హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మకర రాశి వాళ్ళకి లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఇది నో కాంటాక్ట్లో ఉన్న లవర్స్ చూడొచ్చు, నో కాంటాక్ట్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చూడొచ్చు. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. మకర రాశి వాళ్ళ పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. Please angels give me accurate reading for Capricorns. What is your partner present situation? రెండు విషయాల మధ్య జగలవుతున్నారు మీ పార్ట్నర్. మీతో మీ దగ్గరకు వస్తామా వద్దా, మీతో మాట్లాడతామా వద్దా అనుకుంటున్నారు. తనకేదో నమ్మక ద్రోహం చేసినట్లు ఫీల్ అవుతూ ఉన్నారు. తనకేదో క్లారిటీ తెలియాలనుకుంటా ఉన్నారు. మీ గురించి మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మీ గురించి మీ పార్ట్నర్ ప్రజెంట్ తను వర్క్లో బిజీగా ఉన్నారు, అంటే రిలేషన్షిప్ టైం ఇవ్వటం లేదు, మనీ మేకింగ్ టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటా ఉన్నారు. ఈ బంధం ఎండ్ అయిపోయిందేమో అనుకుంటున్నారు, కానీ ఈ బంధం రీబర్త్ అవుతుంది. మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, కానీ చాలా స్లోగా వస్తున్నారు. యాక్షన్ తీసుకోవటం లేదు. మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు కాబట్టి యాక్షన్ తీసుకోవటం లేదు. మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? మీకు క్లారిటీ కావాలనుకుంటా ఉన్నారు, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఇద్దరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ లైఫ్లో మీరు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోవాలనుకుంటా ఉన్నారు. మీ చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు మీరు. ఓకే, ఇప్పుడు మ్యూచువల్గా ఇద్దరు ఏమనుకుంటారో చూస్తాం. మ్యూచువల్ ఎనర్జీ, ఇద్దరు ఒకరికొకరు ఆఫర్ ఇచ్చుకోవాలనుకుంటున్నారు, ఇద్దరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేస్తున్నారు. అంటే మీరు మీ పార్ట్నర్ని లైక్ చేస్తున్నారు, మీ పార్ట్నర్ని మిమ్మల్ని లైక్ చేస్తున్నారు, కానీ ఎమోషన్ షేర్ కావటం లేదు ఇక్కడ. Okay, clarification cards for Capricorns. Me partner చాలా పొసెసివ్గా ఉన్నారు, మీరు తనకే సొంతం అనుకుంటా ఉన్నారు, తనని తాను కాపాడుకుంటా ఉన్నారు, ఏ రిస్క్ తీసుకోవటం లేదు ఇప్పుడు. ఓకే, స్టక్ అయిపోయినారు, మీ గురించి 24/7 ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఒక వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ అనుకుంటా ఉన్నారు, కొంచెం ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. మీరెక్కడ తన దగ్గర నుంచి మూవ్ ఆన్ అయిపోయారేమో అని భయపడతా ఉన్నారు, కొంచెం ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, ఏదో ఒక విషయంగా బాధపడతా ఉన్నారు. మీరేమనుకుంటా ఉన్నారు? మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు రైట్ టైం కోసం. మీ పార్ట్నర్ మీ సోల్మేట్, అందుకే మీరు చాలా ఎమోషనల్గా అటాచ్ అయిపోయినారు మీ పార్ట్నర్కి. ఇది పాస్ట్ లైఫ్ కనెక్షన్. అండ్ మీకు క్లారిటీ కావాలి అనుకుంటా ఉన్నారు, తన గురించి పగటి కలలు కంటా ఉన్నారు, డ్రీమీ వరల్డ్లో ఉన్నారు. ఓకే, తన గురించి ఆలోచిస్తా కలలు కంటా ఉన్నారు. స్టూడెంట్స్ ఇలా ఉండకండి, టైం వేస్ట్ చేసుకోకండి. ఈ టైం మీరు చదువుకోవాల్సిన టైము. చదువుకునేటప్పుడు చదువుకోవాలి, ఆ తర్వాత లైఫ్లో సెటిల్ అయిన తర్వాత ఈ మ్యారేజ్, లవ్ ఇదంతా. కానీ ఈ లవ్ వల్ల మీరు డిస్టర్బ్ కాకూడదు. ఇది ఒక part of the life, not whole life. Okay, ఇప్పుడు మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్.
మీ పార్ట్నర్ పాస్ట్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్లో ఉండారు, ప్రజెంట్ ట్రాప్ ఫీల్ అయిపోయినారు, మీ దగ్గరికి రాలేకపోతున్నారు, వెళ్ళలేకపోతా ఉన్నారు, మూవ్ ఆన్ కాలేకపోతున్నారు. మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకుంటారు ఫ్యూచర్లో. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీరు పాస్ట్లో అబ్సెషన్లో ఉండారు, మీ పార్ట్నర్ గురించి 24x7 ఆలోచిస్తూ ఉండారు. ప్రజెంట్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, ఇది చాలా లక్కీ టైం అనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్లో చేంజ్ కావాలనుకుంటున్నారు, కానీ నిర్ణయం కాలానికి వదిలేశారు. కాలమే నిర్ణయించాలి నా లైఫ్ అని అనుకుంటా ఉన్నారు. అండ్ ఫ్యూచర్లో కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. ఎందుకని కన్ఫ్యూజన్ స్టేట్? మీ వర్క్లో బిజీ అయిపోతారు మీరు ఫ్యూచర్లో. అన్ని కంఫర్ట్స్ మీకు వచ్చేస్తాయి. సూపర్. చాలా కష్టపడి పనిచేస్తారు. మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు ఫ్యూచర్లో, కానీ మానసిక అశాంతికి గురవుతారు. తర్వాత లీగల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు మీ పార్ట్నర్. ఓకే, టవర్ కార్డ్ వచ్చింది. నో కాంటాక్ట్లో ఉండేవాళ్ళు కాంటాక్ట్లోకి వచ్చేస్తారు. మీ పార్ట్నర్ ప్రజెంట్ మూమెంట్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? ఎస్, మిమ్మల్ని ప్రేమిస్తున్నారు మీ పార్ట్నర్. మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ మీ దగ్గరకు వస్తే ఎన్ని రోజుల్లోకి వస్తారు? 3 నెంబర్ వచ్చింది. 3 hours are 3 days, 3 డేస్లో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చేస్తారు. మేబీ ఈ వీక్లో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావచ్చు. నాకు కమెంట్స్లో చెప్పండి. ఇప్పుడు ఓరాకిల్ ఎనర్జీస్ చూస్తాం. Oracle energies, attachment. మీ పార్ట్నరో మీరో ఇష్టమున్నా లేనట్లుగా మాస్క్ వేసుకో ఉన్నారు. Door to romance and reunion card. Reunion అవుతుంది మీ ఇద్దరికి ఈ వీక్లోనే. Very good. ఇప్పుడు లవ్ ఒరాకిల్స్లో చూద్దాం. మీ రిలేషన్షిప్ ఎలాంటిది, దానివల్ల మీకేం వస్తుంది? అబాండెన్స్, సమృద్ధి లభిస్తుంది. అన్నిట్లో సమృద్ధి లభిస్తుంది. ఈ రిలేషన్ వల్ల మీకు అదృష్టం కలిసి వస్తుంది. And one more card, intimacy. మీ ఇద్దరి మధ్య తీవ్రమైన అనురాగం, ఇష్టం అనేది ఉంది. మీ పార్ట్నర్ ఒక డివైన్ ఫెమినైన్, చాలా మంచి అమ్మాయి, మంచి అబ్బాయి. ఇద్దరు రెండు విధాలుగా అనుకోవచ్చు, మంచి అమ్మాయి, మంచి అబ్బాయి, divine feminine and divine masculine. Okay, me relationship next లెవెల్కి వెళ్తుంది, మ్యారేజ్గా కన్వర్ట్ అవుతుంది. మీరు కొంచెం రోజులు వెయిట్ చేయాలి. 3 days hours ఆ 3 డేస్లో మీ పార్ట్నర్ నుంచి మీకు మెసేజ్ ఆర్ కాల్ వస్తుంది. మీరు లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేయండి. Okay friends, this the reading for Capricorn people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.